వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మనపొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణఖేట్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి లక్ష్మీదేవి మనకి మన ఇంట్లో తిరుగుతుంది అనుకోండి మనకి ఇంట్లో కనిపించే సంకేతాలు ఏమిటి అందులో సంకేతాలు మనం తెలుసుకోవాలా అసలు మీకు ఒక విషయం తెలుసా సాంబ్రాణి వాసన ఎక్కడికి వెళ్ళినా సరే గుగ్గుళం వాసన ఎక్కడికి వెళ్ళినా సువాసన ఇల్లంతా సువాసన మీ మొగుళ్ళు స్నానం చేయకపోయినా మీ పిల్లలు స్నానం చేయకపోయినా మీ లాస్ట్కి మీరు స్నానం చేయకపోయినా రెండు రోజులు మూడు రోజులు స్నానం చేయకపోయినా మీకు చెమట వాసన రాదు ఆ గదిలో మహాలక్ష్మి తల్లి యొక్క తిరుగుతుంటే ఆ సాంబ్రాణి వాసన వస్తుంది ఇది మొట్టమొదట తెలుసుకోవాల్సినటువంటి విషయం ఇక రెండవది గులాబీ పువ్వుల వాసన వస్తుంది గుప్పు గుప్పమని వస్తుంది అనమాట మహాలక్ష్మి అమ్మవారు మనకి కనికరించింది అంటే గులాబీ పూల ఫ్లేవర్ వాసన వస్తుంది మూడవది అగరబత్తీల వాసన వస్తుంది ఇస్కాన్ లాంటి సంస్థల్లో ఆవు పేడతో తయారు చేస్తారు మంచి సుగంధం మార్వాడిలలో చూడండి నాకంతా గోయంకా గారు ఈ ముఖేష్ అంబానీ వీళ్ళ ఇళ్ళు చూస్తాను నేను మా గురువు గారైనటువంటి ఆనందమూర్తి గారి దగ్గరికి వీళ్ళంతా వస్తుంటారు వాళ్ళ ఇళ్ళల్లో చిన్నప్పటి నుంచి చూస్తాను అదొక అద్భుతమైన వాసన వస్తుంది ఏంటంటే అగరత్తులు ఎక్కడికి ఉన్నారు అంటే ఆ అగరత్తులు మనం తీసుకొచ్చి వెలిగించుకుంటే మన ఇంట్లో కూడా వస్తుంది కాబట్టి ఆ అగరత్తులు సంపాదించండి ఇస్కాన్లో దొరుకుతాయి సుగంధ ద్రవ్యాలు కలిగినటువంటి ఈ యొక్క అగరబత్తిల వాసన ఆ తర్వాత గుడ్లగోప తెల్ల గుడ్ల గోప కనబడాలా మీకు ఆ గుడ్ల గోప మీ ఇంటి ముందు కనీసం మీకు కనబడి అరుస్తుంది తెల్లవారగానే కనబడుతుంది ఆ తర్వాత ఘల్లు ఘల్లు అని సౌండ్ వినబడుతుంది గుండె జల్లుమంటుందనమాట మహాలక్ష్మి తల్లి ఆ తర్వాత ఎవరో ఒకళ్ళు నడుస్తున్నట్టు ఎవరో ఒకళ్ళు మన వెనకే ఉన్నట్టు ఎవరో ఒకళ్ళు మనతో పాటే జీవిస్తున్నట్టు కనబడుతుంది ఇది మహాలక్ష్మీదేవి యొక్క సంకేతము అలాగే మరి ఈ యొక్క ధనలక్ష్మి ఎంతసేపు కూడా గల్ దా గజ్జల సౌండ్ వినబడుతుందనమాట మరి అలాగే ఈ యొక్క చిల్లరి ఎక్కువ వస్తుంది మీ ఇంట్లోకి ఎవరిచ్చినా సరే చేంజ్ మరి బోయినబల్లిలో మరి ఒక కిరాణా షాప్ రన్ చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళ ఇంట్లో మరి అక్షయ పాత్ర వచ్చింది అక్షయ పాత్ర అది ఎప్పుడో తరతరాల నుంచి వస్తుందంట వాళ్ళ ఇంట్లో ఎప్పుడు చూసినా సరే ఈశాన్యంలో పైప్ పెట్టారు వాళ్ళు వాళ్ళ ఇంటికి ఎప్పుడు చూసినా చిల్లర గల్లు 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 అని వస్తుంది మామూలు చిన్న కిరాణా షాపు ఇప్పుడు ఎంతో తెలుసా అతని పేరు వల్లూరు వేణుగోపాల్ అపార కోటీశ్వరుడు అయిపోయాడు అపారమైనటువంటి ధనం ఎలా వచ్చిందంటే కేవలము ఈ చిల్లర వల్ల వచ్చింది కాబట్టి ఈ చిల్లర ఎక్కువగా వస్తే మీ ఇంటికి మహాలక్ష్మి వచ్చినట్టు లెక్క ఆ తర్వాత మీకు చక్కగా అమ్మవారు ఏ ఈ కోకిల మీ దగ్గర ఉన్నటువంటి చెట్లపై నుంచి కోకిల సౌండ్ పొద్దున్నే వినబడుతుంది అలాగే పిచ్చుకలు కానీ గుడ్లగో ఈ యొక్క పక్షులు పావురాయలు కానీ మీ ఇంట్లో గూళ్ళు పెట్టాలా ఆ తర్వాత ఆఖరగా చెప్తున్నాను పిల్లి డెలివరీ చేస్తుంది మీ ఇంట్లో పిల్లి తనంతకు తానే తిరిగి వచ్చి మీ ఇంట్లో ధనం ఈ డెలివరీ చేసినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా అపార అవుతారు తంత్రశాస్త్రంలో ఏమని చెప్పారు నల్ల పిల్లి వచ్చి ఈనితే దాని మాయని మీరు తీసుకోండి బిర్వలో పెట్టుకోండి అపార అపారకోటీశ్వర్లు అయిపోతారు అన్నారు దీనికోసం అసలు ఇది ప్రాక్టికల్గా ఉన్నాయండి మీ ఎక్కడన్నా పిల్లి మాయ వేసిన తర్వాత ఏ జంతువు మాయ తినేస్తుంది కుక్క అయినా పిల్లయినా అసలు దాని దగ్గరికి వెళ్తే మనల్ని చీల్చేస్తుంది అది కాబట్టి తంత్రశాస్త్రంలో ఇలాంటివన్నీ కూడా మరి చెప్పారు కానీ నల్ల పిల్లి మాయ అవసరం లేదు మనకి అలాగే నల్ల పిల్లి కానీ మమ్మల్ని ఏ పిల్లయినా కానీ డెలివరీ కనుక చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా మీకు రామచిలకలు తర్వాత పిట్టలు ఏ పిట్టలు అండవి గవ్వ గువ్వలు గువ్వలు కోయిలలు ఇవి వచ్చి కనుక మన ఇంటి చుట్టూ తిరిగిన మన ఇంటి పైన చెట్టు బయట ఉన్న గ్యారెంటీగా లక్ష్మి సక్సెస్ ఆఖరిగా కోతి కోతి మన ఇంటికి రావాలా వచ్చి మన ఇంటి చుట్టూ కనీసం సంవత్సరంలో ఒకసారైనా కూడా మీకు వచ్చినట్లయితే బ్రహ్మాండంగా కలుస్తుంది అలాగే నెమలి నెమలి ఆ యొక్క వాయిస్ వినబడుతుంది నెమలి డాన్స్ వేస్తుంది నెమలి యొక్క కేకలు వినాలా ఇలా వింటే మీరు ఆగర్భ శ్రీమంతులు అయిపోతారు ముఖేష్ అంబానీ అంతా అయిపోవడం కూడా ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం లేదు ఆయన ఏమైనా దిగొచ్చాడా ముఖేష్ అంబానీ ఆయన కూడా మొట్టమొదటి వాళ్ళ నాన్న ఒక ఇరవై ఐదు రూపాయల పని చేసుకునేవాడు ధీరుభాయ్ అంబానీ మరి ఆ స్థాయి నుంచి ఆ స్థాయికి వెళ్ళాడు ఫుడ్ ఫ్యాట్స్ ఫర్టిలైజర్స్ గోయింకా వాళ్ళ బంధువులే ఆయన తాడేపల్లిగూడెంలో ఉంది ఫ్యాక్టరీ గూగుల్ చేసి చూసుకోండి సౌత్ ఆఫ్రికాలో ఘనా అనేటటువంటి ఫ్యాక్టరీ కూడా పెట్టాడు త్రీ యాఫ్ లేదా ఫుడ్ ఫ్యాట్స్ ఫెర్టిలైజర్స్ మేనేజింగ్ డైరెక్టర్ సుశీల్ గో ఇంకా మా గురుగారి శిష్యుడు మేము రెగ్యులర్ కలుస్తూ ఉంటాం ఆనంద్మార్గ్ అక్కడ సైదాబాద్ కాలనీ హైదరాబాద్లో మరి ఎందువల్ల అయ్యాడు ఆయన ఏంటో తెలుసా రెండు తరాల క్రితం తౌడు ఫ్యాక్టరీ చిన్నది తౌడు వ్యాపారం చేసేవాళ్ళు అందరికీ తెలుసు ఇక్కడ హైదరాబాద్లో ఉన్న హైలం ఫ్యాక్టరీ కూడా వాళ్ళదే మరి ఈ రోజున ఏమిటి అంటే ఆ పార కుబేరుడు ఇవన్నీ ఎలాగొచ్చినాయి ఇవన్నీ లక్షణాలన్నీ వాళ్ళ ఇంట్లో మేము చూసాం ఎవటేవో పుస్తకాలు చదివో లేదా ఎవడో చెప్పినా సోది చెప్పో కాదు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్సెస్ మా గురువుల దగ్గర నుంచి ఇంత వయసు అప్పటి నుంచి గురువుల కాళ్ళు పిసికి ఈ పిసికి ఇపిస్కి పిసికి సేవలు చేసి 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 మిమ్మల్ని కుబేరులు చేయడానికి మీకు ఎగ్జాక్ట్ సింపల్స్ చెప్తున్నాం చూసాం సుశీల్ గోయంక గూగుల్ చేసుకోండి త్రీ యాప్ మేనేజింగ్ డైరెక్టర్ సుశీల్ గోయంక ముఖేశ్ అంబానీ అంతటా వాళ్ళు అవ్వకపోతే నన్ను అడగండి శుభమస్తు కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి మనకి ఈ ఆషాఢ మాసంలో బ్రహ్మాండంగా ఉంటుంది మరి లాభంలో ఉన్నటువంటి కుజగోరల ప్రభావం వల్ల రియల్ ఎస్టేట్ వాళ్ళంతా కూడా ఎంతో కాలంగా మాకు అమ్మడవట్లేదండి అనుకునేటటువంటి సైట్స్ అన్నీ కూడా అమ్ముడైపోవడం జరుగుతుంది అలాగే ఎప్పుడెప్పుడో ఎక్కడెక్కడో పనులు పెండింగ్లో ఉన్నటువంటి అన్నీ కూడా పనులు పూర్తయిపోతాయి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఎదుగుదల కనబడుతుంది మీరు అనుకున్నటువంటి సక్సెస్ అనేటటువంటిది మీకు కలిసి వస్తుంది అదేవిధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి విదేశాల నుంచి బ్రహ్మాండమైనటువంటి ఆఫర్లు మీకు రావడం జరుగుతాయి అలాగే చక్కగా విశ్వవిద్యాలయాల్లో మీరు కోరుకున్న చోట్ల సీట్లు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి మీరు మీరున్నటువంటి హాస్టల్లో మరి మీకు పెట్టేటటువంటి ఫుడ్లో మీరు ఎలకల పడ్డాయి లేకపోతే బల్లులు పడ్డాయి అని చెప్పి చదువులు పాడు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి డిస్ట్రాక్షన్స్కి వెళ్ళకండి అష్టమ శని గ్రహ ప్రభావం వలన మీరు ఎంతవరకు పనులన్నీ కూడా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా స్లో స్లోగా కదలడం అనేటటువంటివి జరుగుతాయి అయితే కాస్త ఆలస్యంగా మీకు జరగడం అనేటటువంటిది ప్రారంభిస్తారు అలాగే ఈ యొక్క షూటింగ్లు ఈ సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు మీడియా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీకు లాభాలని పొందడానికి అవకాశాలుంటాయి సింహరాశి ఈ కర్కాటక రాశిలో అలాగే ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఫారిన్ ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్లో మంచి రాణింపు అనేటటువంటిది ఉంటుంది మరి ఈ యొక్క గ్రహ ప్రభావం వలన ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి వ్యాపారాలు అలాగే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటిది జరుగుతాయి తర్వాత సినిమాల్లో కానీ లేకపోతే మీ నిజ జీవితంలో కానీ మరి ఏమవుతుందండి అంటే చక్కగా ఈ యొక్క ఈ యొక్క కర్కాటక రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి ఎందుకంటే నిరంతరం కష్టపడేటటువంటి స్వభావం బంధుమిత్రులు మీ ఇళ్ళకు వస్తారు ఆ తర్వాత మీరు మళ్ళీ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి కొత్త కొత్త మిత్రులు మీకు పరిచయం అవుతూ ఉంటారు రెమెడీస్ మరి ఈ యొక్క మీ జాతకం ఈ ఆషాఢ మాసం తర్వాత ఇంకా బాగుండాలి అంటే ఏం చేయాలి అంటే పంచమహాకాళికలలో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమం చేసుకోండి ఓం బగళాముఖి అయినమ అనేటటువంటి మహామంత్రాన్ని జపించండి మరి ఈ అది ఇది అసలే ఆషాఢ మాసం బోనాలు పట్టుకెళ్ళండి అక్కడ ఉన్నటువంటి మీ ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆంధ్రాలో కానీ మరి తెలంగాణలో కానీ ఏ అమ్మవారికైనా ప్రసాదం పట్టుకెళ్ళడమే బోనము కుండ నెత్తి మీద పెట్టండి అమ్మవారికి నైవేద్యాలు పట్టుకెళ్ళండి అమ్మవారి గుడికి నూట ఎనిమిది చేయండి ఏ అమ్మవారైనా సరే ఆ యొక్క ఈ యొక్క బోనాలని మహానివేదనని మీరు అమ్మవారికి సమర్పించండి అలాగే మీ ఇంట్లో బగలాముఖి అమ్మవారి యొక్క హోమం చేయించుకోవండి తర్వాత జపము కంపల్సరీ మీరు చిన్నమస్తాదేవి యొక్క జపము కనీసము రోజుకి నూట ఎనిమిది సార్లు ఉదయము మళ్ళీ సాయంత్రము నూట ఎనిమిది సార్లు జపము జపమాలతో చేసుకోండి మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ అవుతారు ఏ పనైనా సరే నా పని నిందలు పోతాయి మీ మీద తర్వాత రావి చెట్టు చుట్టూ తిరగండి రావి చెట్టు చుట్టూ నీళ్లు పోస్తూ మరి దానికి నో ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణలు చేయండి ఏ విధంగా చేయండి అసాధ్యమైనటువంటి పనులు ఏవి ఉండవు మరి మీరు అనుకున్నది ఎంతకాలంగా మీరు అనుకుంటున్నారు నాకు ఈ పని అవ్వడం లేదండి బిల్సు కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి నేను రెండు సంవత్సరాల నుంచి ప్రేమలో ఉన్నానండి వీళ్ళ చుట్టూ తిరుగుతున్నాను సక్సెస్ కాలేకపోతున్నాను అనేటటువంటి వాళ్ళకి మీకు అవతల వాళ్ళు వశీకరణ అయిపోతారు దశమహా విద్యల్లో ఉన్నటువంటి హోమం ఇది కుంకుమార్చనతో క్రీమ్ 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 అంటూ మీరు అమ్మవారి యొక్క ఆ యొక్క యంత్రం పైన కానీ అమ్మవారి యొక్క పాదపద్మాల దగ్గర కానీ ఆ చిన్నమస్తాదేవి యొక్క పదాల దగ్గర కుంకుమార్చన చేయండి మీరు అనుకున్నది మీరు సాధిస్తారు అలాగే మరి రాహు రాహువుని కంట్రోల్ చేయాల మినుముల్ని కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి అది కూడా శనివారం కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలకు చేయాలా మరి అలాగే చక్కగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి ప్రదక్షిణ చేసి మీరు మనల్ని చక్కగా ఈ యొక్క రాహుకి ఓం రాహవే నమ అనేటటువంటి మహామంత్రంతో మీరు జపం చేయడం ద్వారా ఈ రాశి వారందరూ కూడా బ్రహ్మాండంగా వృద్ధిలోకి వస్తారు ఈ నెల మీరు Widzialny że miał